అందరికీ నమస్కారం అండి. Welcome to Sriram వాస్తు మరియు జ్యోతిషానికి స్వాగతం అండి. ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు 12 రాసుల్లో గ్రహాలకి ఉచ్చ స్థానాలు మరియు నీచ స్థానాలు ఏంటివో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ముందుగా మేషరాశిలో రవికి ఉచ్చ స్థానము, వృషభ రాశిలో చంద్రుడికి ఉచ్చస్థానము, కర్కాటక రాశిలో గురువుకి ఉచ్చస్థానము, కన్యా రాశిలో బుధునికి ఉచ్చస్థానము, తులారాశిలో శనికి ఉచ్చస్థానము, మకర రాశిలో కుజునికి ఉచ్చస్థానము, మీన రాశిలో శుక్రునికి ఉచ్చస్థానం. ఇప్పుడు నీచ స్థానాల కోసం మనము మాట్లాడుకుందాం. మేషరాశిలో శనికి నీచస్థానము, కర్కాటక రాశిలో కుజునికి నీచస్థానము, కన్యా రాశిలో శుక్రునికి నీచస్థానము, తులారాశిలో రవికి నీచస్థానము, వృశ్చిక రాశిలో చంద్రుడికి నీచస్థానము, మకర రాశిలో గురువుకి నీచస్థానము, మీన రాశిలో బుధునికి నీచస్థానము. Thank you అండి. Thank you for watching.